ఎక్కడ ఉంటే మన కాన్స్టిట్యున్సీలో మన nellore లో ఎందుకు మనం చేసుకోకూడదని మైపాడు గేట్ చేయటం కానీ, ఘాట్ చేయటం కానీ, లేదా ఎరగాలమ్మ ఘాట్ చేయటం కానీ, అదేవిధంగా రంగనాథ స్వామి దగ్గర ఘాట్ శాంక్షన్ చేయడం ఇన్ని చేశాము. ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు చేసాం. ఇల్లు పేదలు, నిరుపేదలు, ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని నలభై మూడు వేలు ఇల్లు శాంక్షన్ చేశాం. అల్లీపురం దగ్గర కూడా బ్రహ్మాండంగా పదిహేను వేలు శాంక్షన్ చేశాం. కానీ వాటిని నిరుపయోగం చేసింది గవర్నమెంట్. వీళ్ళకి డెవలప్మెంట్ అనే ఆలోచన లేదు. ఎంతసేపటికి ఎవరి మీద కేసులు పెడతామా, ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిని తీసుకుపోయి జైలు వేస్తామా, ఎవరి షాప్ పగలు పడతామా, లేదా ఎవరి యొక్క స్థలాన్ని ఆక్రమించుకుంటామా, ఇలా ఇటువంటి ఆలోచన తప్పితే ప్రజలు, ప్రజా సమస్యలు. ఒక నాయకుడు ఒక కాన్స్టిట్యున్సీ గెలిస్తే ఆ ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత. ప్రజా సమస్యలు ప్రజా సమస్యలు అంటే రోడ్లు, డ్రైన్స్, ఎలక్ట్రిసిటీ, ఇట్లా వాళ్ళకి ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు బాధ్యత. కానీ ఈ నాయకుడికి చేయలే, వీళ్ళు అసలు మర్చిపోయారు. అందువల్ల ఈరోజు ఈ రాష్ట్రం అధోగతి అయిపోయి ఇదే కానీ జరిగితే, ఇదే విధంగా కంటిన్యూ అయితే యువతకు భవిష్యత్తు ఉండదు. నేను చెప్తున్నాను, ఇదే విధంగా ఇంకో ఐదు సంవత్సరాలు జరిగితే యువతకి రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాల భవిష్యత్తు ఉండదు. యువతకు భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఆ ఇండస్ట్రీస్ తేగలిగిన నాయకుడు ఒక్క నాయకుడు, ఆయనే చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రంలో ఒకే ఒక నాయకుడు. ఆయన ఇతర దేశాల కంపెనీలకు పోయి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళతో మాట్లాడి, మీరు రండి, మీకేం కావాలి, ల్యాండ్ కావాలా, వాటర్ ఫెసిలిటీ కావాలా, ఎలక్ట్రిసిటీ కావాలా, రోడ్డు కావాలా, పర్మిషన్ కావాలా, అన్నీ చేస్తామని వాళ్ళు రిక్వెస్ట్ చేసి యాక్చువల్గా చేయటం జరిగింది. అలాంటి నాయకుడు ఆ రోజు హైదరాబాద్లో మాదాపూర్లో ఒక్క బిల్డింగ్ కట్టారు, ఇది ఐటీకి. ఆ ఒక్క బిల్డింగ్ ఈరోజు వేల బిల్డింగ్ అయిపోయినాయి. లక్షల మంది ఐటీలో ఈరోజు ఈ దేశంలో ఇతర దేశాల్లో చేస్తున్నారు. అలాంటి నాయకుడు. నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది, మీ అమూల్యమైన ఓటు ఈసారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేయండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి తీసుకొస్తాను. nellore ని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేస్తామని తెలియజేస్తూ, nellore లో ఇల్లు లేని ప్రతి పేదవాళ్ళకి మీరు రాబడలే, నేనే పిలిచిస్తాను. నేను మళ్ళా చెప్తున్నాను, nellore లో ఇల్లు లేని ప్రతి పేదవాడికి నేనే పిలిచిస్తానని మీ అమూల్యమైన ఓటు మా ఇద్దరు కేసు గెలిపించాలి. కొన్ని దగ్గర డోర్లు పీక్కొని వెళ్ళిపోయారు, కొన్ని దగ్గర విండోస్ పీక్కోపోయారు. ఈ విధంగా జరిగినాయి. గవర్నమెంట్ ఎలా ఉంటుందంటే సిస్టమ్ వచ్చిన తర్వాత అన్ని స్టడీ చేసి అధికారులను ఎస్టిమేషన్ ఏమంటాం, ఎస్టిమేషన్ ఏమేం చేయాలో అంటే ఎవరికైతే హ్యాండ్ ఓవర్ చేయలేదో హ్యాండ్ ఓవర్ చేసే ముందు అన్నీ చేసే వాళ్ళకి ఇవ్వటం ప్రభుత్వం బాధ్యత. ఇల్లు కట్టాము, ఎత్తుకొని వెళ్ళిపోయారు, నువ్వు ఉండాల్సింది అంటాం తప్పు. ప్రజలకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఎత్తుకోపోతే అది ప్రభుత్వం బాధ్యత కాదు. హ్యాండ్ ఓవర్ చేయకముందు, వాళ్ళకి తాళాలు ఇవ్వకముందు ఏది జరిగేది ఉన్నా రిపేర్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. దానికి ప్రభుత్వం రాగానే చేసే ఇస్తాం.
ఆ, ముందు రా, ముందుకు రా, జన ముందుకు రా.
టీచర్లు, ఎంప్లాయీస్ ఇల్లు,
సంతోషం సార్. మీకు ఈ రూపాన thanks తెలుపుకునే అవకాశం మీ పుణ్యాన మాకు
మీరు కానీ లేకపోతే మాకు లేవు సార్ ఈ రోడ్లు.
రోడ్లు
సిమెంట్ రోడ్లు అనేవి వచ్చాయి.
రోడ్లు.
చాలా సంతోషం సార్. నాకు
అఖండ మెజారిటీతో గెలిపాలి మనం.
ఇది మరి గుంటగా ఉండేది సార్.
ఎత్తర జెండా, ఎత్తర జెండా, తెలుగుదేశ పార్టీ మన కండదండ.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.